Hi guys, welcome back to our channel. ఈరోజు నేను సిప్సుల్ని ఎంత టేస్టీగా తినొచ్చు అనేది చూపిస్తాను. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి సౌత్ ఇండియాలో చాలా ఫేమస్ అన్నమాట. వీటిని వేపుకుంటే ఈ విధంగా వస్తాయి. వీటిలో కొంచెం సాల్ట్ మరియు కొంచెం మసాలా కారం ఉంటుంది కదా, ఆ కారం కూడా కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఏదైనా సరే ఒక మసాలా పొడి ఉంటుంది కదా, ఆ మసాలా పొడి కూడా యాడ్ చేసుకోండి. నేను చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. మీకు ఏ మసాలా దొరికితే ఆ మసాలాని యాడ్ చేసుకోవచ్చు. ఈ సిప్సులతో మినిమం ఒక కేజీ రైస్ అయినా సరే తొందరగా తినేసేయచ్చు. ఎంతో రుచికరంగా చాలా బాగుంటాయి. వీటిని స్నాక్స్ లాగా ఈవినింగ్ టైంలో కూడా చాలా బాగా తినటానికి పిల్లలు ఎంతో ఇష్టపడతారు. ఇలాగా మీరు ఎప్పుడైనా తిన్నారా మీ చిన్నప్పుడు? నేనైతే కనుక చిన్నప్పుడు వీటిని నా పదివేళ్ళకి పెట్టుకొని వాటితో ఆడుకుంటూ టైం స్పెండ్ చేసుకుంటూ ఈవినింగ్ మొత్తం ఆడుకుంటూ చక్కగా తినేదాన్ని. ఈ విధంగా ఈ విధంగా మీరు ఎప్పుడైనా తిన్నారా వేళ్ళకు పెట్టుకొని? ఈ వీడియో చూస్తుంటే మీకేమన్నా గుర్తొస్తుందా? చిన్నప్పుడు మీరు చేసిన అల్లరి తెలుస్తున్నాయా మీకేమన్నా?
మీరు చేసిన చిలిపి చేష్టలు.
ఒకవేళ మీకేమన్నా గుర్తొచ్చుంటే మీ చిన్ననాటి విషయాలు అది నాకు కామెంట్లో తెలియజేయండి, నాతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.